Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైస్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యిర్మీయా గ్రంథము పదిహేనవ అధ్యాయం పదహారవ వచనాన్ని మనం చూసినట్లయితే, నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించి తిని, సైన్యములకు అధిపతగు యెహోవా దేవా, నీ పేరు నాకు పెట్టబడెను గనుక నీ మాటలు నాకు సంతోషమును నా హృదయమునకు ఆనందమును కలుగ చేయుచున్నవి. ఇంత చక్కగా యిర్మీయా భక్తుడు మాటలు తెలియచేస్తున్నాడో చూడండి. నీ మాటలు నాకు దొరికినప్పుడు నేను వాటిని భుజిస్తూ ఉన్నాను. నేను ఎందుకింతగా సంతోషంగా ఉన్నాను అంటే నీ పేరు నాకు పెట్టబడెను కనుక, నీ పేరు నాకు పెట్టబడెను గనుక నాకు సంతోషమును నా హృదయమునకు ఆనందమును నీ మాటలు నాకు కలుగు చేయుచున్నవి. దేవుని మాటలు మన హృదయానికి ఆనందమును సంతోషమును కలుగు చేస్తూ ఉన్నవి. కారణం ఏంటి అంటే ఆయన పేరు మీకు పెట్టబడినది కాబట్టి. మనము దేవుని ప్రజలము, దేవుని చేత ఏర్పాటు చేయబడిన ప్రజలము, ఆయన ఎన్నుకున్న బిడ్డలము. ఆయన నా బిడ్డలు, నా జనులు, నా జనులు ఆయన పిలుస్తూ ఉన్నాడు కదా. ఆయన బిడ్డలుగా ఎవరైతే ఆయనను అంగీకరించారో వారందరికీ కూడా ఆయన కుమారులయ్యే అధికారాన్ని దేవుడు ఇచ్చి ఉన్నాడు. సో ఆ విధంగా మనము చూస్తూ ఉన్నప్పుడు దేవుని ఆయన ప్రజలముగా ఆయన పేరు పెట్టబడిన బిడ్డలం, క్రైస్తవులము, క్రీస్తును కలిగిన వారము. ఆయన పేరు పెట్టబడింది కాబట్టి ఆయన మాటలు మనకి సంతోషమును హృదయమునకు ఆనందమును కలుగు చేస్తూ ఉన్నాయి. ఆయన మాటలు మనకు దొరికినప్పుడు మనం భుజిస్తూ ఉండాలి. దేవుని వాక్యము ఎంత ఎక్కువగా మనం చదువుతామో అంత ఎక్కువగా మన హృదయానికి సంతోషమును ఆనందమును కలుగుతూ ఉంటుంది. కాబట్టి దేవుని మాటలు మనం వినాలి, దేవుని మాటలు మనము చదువుతూ ఉండాలి, వాటిని గ్రహిస్తూ ఉండాలి. దేవుని వాక్యము మనకి ఒక ఆనందంగా మారిపోయింది. మన హృదయాలకు ఆనందమును సంతోషమును కలిగించేది ఏదైనా ఉన్నదా అంటే అది దేవుని వాక్యమే. ఎందుకంటే ఆయన పేరు పెట్టబడిన ప్రజలంగా మనం ఉండి ఉన్నాం. అందుచేత మనకు ఆయన మాటలు మన హృదయాలకు సంతోషమును ఆనందమును కలుగు చేస్తూ ఉన్నాయి. ఆయన యొక్క మాటలు మన మన హృదయాలను మా ఆయన యొక్క మాటలు మన హృదయములో ఆనందమును గంతులు వేసే పరిస్థితిని మనకి కలిగిస్తూ ఉన్నాయి. ఆయనను మన హృదయములో చేర్చుకుంటూ ఉన్నప్పుడు ఆయన మన కొరకు దాచుంచిన ప్రతి ఆశీర్వాదమును మనము పొందుకోగలం. కాబట్టి ఆయన మాటలు మనం వినాలి. ఎందుకంటే సైన్యములకు అధిపతి యెహోవా దేవ, అక్కడ యిర్మీయా ప్రవక్త చెప్తూ ఉన్నాడు, నీ మాటలు నాకు దొరకక నేను వాటిని భుజిస్తూ వచ్చాను, నీ పేరు పెట్టబడింది కనుక నీ మాటలు నాకు సంతోషమును నా హృదయమునకు ఆనందమును కలుగు చేయుచున్నవి. ఆయన పేరు పెట్టబడినందుకు ఆయన మాటలు మన హృదయానికి సంతోషాన్ని ఆనందాన్ని ఇచ్చేవిగా ఉంటూ ఉన్నాయి. కాబట్టి దేవుని బిడ్డలం మన జీవితాల్లో ఆయన మాటలు మనకు దొరికినప్పుడు మనం భుజిస్తూ ఉండాలి. ఆయన పేరు పెట్టబడిన ప్రజలంగా మనం ఉన్నాం. క్రైస్తవులు అని మనం పేరు పెట్టి మనల్ని పిలుస్తూ ఉన్నప్పుడు క్రీస్తును ఇతరులకు చూపించేవారిగా మనం ఉండాలి. ఆయన మాటలు మనం వింటూ ఉన్నప్పుడు మన హృదయానికి సంతోషాన్ని ఆనందాన్ని కలుగు చేయడానికి గల కారణం ఆయన పేరు పెట్టబడిన వారిగా మనం ఉన్నాం కాబట్టి. ఆయన పేరు మనకు పెట్టబడింది అంటే మనము ఆయనను మనము ఫోకస్ చేయాలి. ఆయన పేరు పెట్టబడింది, ఆయన మనలో ఉన్నారు కాబట్టి మనలో ఉన్న యేసును క్రీస్తును ఇతరులు చూచుటకు మనం అవకాశం ఇవ్వాలి. అప్పుడే ఆయన నామము, ఆయన పేరు పెట్టబడిన ప్రజలంగా మనల్ని బట్టి ఇతరులకు సంతోషం కలుగుతూ ఉంది. అలాగే ఆయన వాక్యాన్ని మనం భుజిస్తూ ఉన్నప్పుడు, ఆయన మాటలలో ఉన్న సంతోషాన్ని ఆనందాన్ని మనం తీసుకుంటూ ఉన్నప్పుడు సైన్యములకు అధిపతి అయిన యెహోవా మనయందు ఎంతో ఆనందిస్తూ ఉంటాడు. కాబట్టి దేవుని బిడ్డలం ఆయన ఆయన వాక్యం దొరికినప్పుడు మనం భుజించాలి. ఆయన పేరు పెట్టబడిన ప్రజలము కాబట్టి ఆయన మాటలు మనకి సంతోషాన్ని, హృదయమునకు ఆనందమును కలుగు చేస్తూ ఉన్నవి మనం రిసీవ్ చేసుకోవాలంతే. ఆయన విత్తబడుతున్న మాట, దేవుని మాట, శక్తి కలిగిన మాట మనం వింటూ ఉన్నప్పుడు అవి మన హృదయాలకు ఆనందం. ఎందుకంటే ప్రతి పరిస్థితిలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. మనం ఉన్న పరిస్థితిలో, మనం ఉన్న కష్టములో మనకి ఏది అవసరమో ఆ విధంగా ప్రభు మనతో మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ఆయన మాటలు మన హృదయానికి ఆనందమును సంతోషమును కలుగు చేయుచున్నవి. ఆయన మాటలు మనం దొరికినప్పుడల్లా కూడా భుజించేవారిగా ఉండాలి. సో అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపించును కాక.
సకల ఆశీర్వాదములకు కారణభూతుడ మా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. నాయన, ఈ సమయమందు నీ మాటలు ప్రభువా మాకు దొరికినప్పుడు మేము భుజించడానికి, మీ మాటలు ప్రభువా మా హృదయానికి ఆనందమును సంతోషమును కలిగించేదిగా ఉండడానికి నీ కృపనిచ్చి మీరు మహిమ తెచ్చుకోనండి. పరిశుద్ధాత్మదేవా, నీకే స్తోత్రాలు. నీవు నమ్మదగిన సహాయకుడివి, కృప కలిగిన దేవుడివి.
నాయన, నీ మాటలో ఉన్న ఆనందాన్ని మేము అనుభవించు వారిగా మమ్మల్ని ఆశీర్వదించి మీరు మహిమ తెచ్చుకోమని యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.